BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప.
మహిళా దినోత్సవం సందర్భంగా East Coast Railway Waltair Division అందరూ మహిళా సిబ్బందితో ప్రత్యేకమైన రైలు నడిపి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Waltair Division Visakhapatnam Bhavanipatnam zero eight five zero four passenger special రైలును పూర్తిగా మహిళా సిబ్బందితో నడిపింది. శుక్రవారం సాయంత్రం విశాఖపట్నం రైల్వే స్టేషన్లో East Coast Railway Women's Welfare Organisation President ఈ ప్రత్యేకమైన రైలును ప్రారంభించారు. వాల్తేర్ డివిజన్లో మహిళా రైలు నిర్వహణ, ఆపరేషన్, కమర్షియల్ వంటి విధులను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు అనడానికి ఈ ప్రత్యేకమైనటువంటి రైలు నిదర్శనమని ఆమె తెలియజేశారు. ఈ ప్రత్యేకమైన రైలుకు స్టేషన్ మేనేజర్ అరుణశ్రీ నేతృత్వంలో ఝాన్సీ రాణి లోకో పైలట్గా, సాధన కుమారి సహ పైలట్గా, శ్రీరామ్య ట్రైన్ మేనేజర్గా వ్యవహరించారు. డివిజనల్ రైల్వే మేనేజర్ ఉత్తమ రైలు సేవా పురస్కారాన్ని అవార్డు అందుకున్న ఝాన్సీ రాణి గ్రూప్ ఈ రైలుకు చెకింగ్ సిబ్బందిగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో Railway Women's Welfare Organisation Vice President Madhusmita Sahu, Kavitha Gupta, Joint Secretary Samyukta, ఇతర ప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.